వస్తున్నారుగా.
స్కూటీస్, వి వాంట్ స్కూటీస్, వి వాంట్ స్కూటీస్. ఇస్తూ ఇస్తా అన్నారు.
ఇస్తా అని హామీ ఇచ్చి ఇంక ఇవ్వలేదు.
ఇంకా ఇది హామీ ఇచ్చారు కానీ దీన్ని ఇంకా అమలు చేయలేదు. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ తక్షణమే దీన్ని యాక్షన్ తీసుకోవాలి. లేకపోతే మేము ఉద్యమం స్టార్ట్ చేసాము. ఇంకా ఈ పోస్ట్ కార్డ్ ద్వారా మేము మా ఉద్యమాన్ని తెలియపరుస్తున్నాం గవర్నమెంట్.
నా పేరు విజయ. మాకు గవర్నమెంట్ స్కూటీలు ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు. అందుకే మేము ఉద్యమం చేస్తున్నాము. మా స్కూటీలు మాకు కావాలి.
నా పేరు రమ్య. మాకు గవర్నమెంట్ స్కూల్స్ స్కూటీలు ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు. తక్షణమే మాకు స్కూటీలు ఇవ్వాలి అని మేము కాంగ్రెస్కి ఈ పోస్ట్ ద్వారా తెలియజేస్తాం.
స్కూటీలు ఇస్తా అని మాకు హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చుకోవాలని మా పోస్ట్ కార్డ్ ద్వారా మా ఉద్యమాన్ని తెలియజేస్తున్నాం. మాకు రిజర్వేషన్ ఏదైతే ఉందో హారిజెంటల్, వర్టికల్, అందులో కూడా ఉమెన్స్ కి చాలా లాస్ అవుతుంది. సో అందువల్ల మాకు న్యాయం జరగాలి. మా రిజర్వేషన్స్ మాకు థర్టీ పర్సెంట్ ఏదైతే ఉంటుందో థర్టీ త్రీ పర్సెంట్ ఆ రిజర్వేషన్ అనేది మాకు కల్పించాలి. మా ఉమెన్స్ కి న్యాయం చేయాలి.